Sangareddy జిల్లా అమీన్పూర్ పెద్ద చెరువులోకి భారీగా వ్యర్థ జలాలు వచ్చి చేరుతున్నాయి. దీంతో 90 ఎకరాల విస్తీర్ణంలో ఉండాల్సిన చెరువు 450 ఎకరాలకు పెరిగింది. ఫలితంగా 5,000 మంది ప్లాట్లు నీట మునిగిపోయాయి. వ్యర్థ జలాలను తొలగించి తమ ప్లాట్లను తమకు అప్పగించాలంటూ ప్లాట్ల యజమానులు కొద్ది రోజులుగా దీక్ష చేస్తున్నారు. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా అధికారులు పట్టించుకోవడం లేదంటూ ఆందోళనకు దిగారు. ఇప్పటికే ప్లాట్ల యజమానులు హైడ్రా కమిషనర్ Ranganath కు ఫిర్యాదు చేశారు. దీంతో అమీన్పూర్ పెద్ద చెరువును Ranganath పరిశీలించారు. త్వరలో రిటైర్డ్ ఇరిగేషన్ అధికారులతో ఒక సెమినార్ పెడుతున్నట్లు Ranganath తెలిపారు. ఆ సమయంలో పెద్ద చెరువు అంశాన్ని ప్రస్తావిస్తారని బాధితులకు భరోసా కల్పించారు.
ఇదే సార్, ఇదే పాయింట్. రిటైర్డ్ ఇరిగేషన్
సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పెద్ద చెరువు దగ్గర మనం ఇప్పుడు ఉన్నాము. అమీన్పూర్ పెద్ద చెరువు సుమారుగా 95 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి ఈ చెరువు. కానీ మనం ఇప్పుడు చూస్తున్నాం 95 ఎకరాలు దాటిపోయే నీరు సుమారుగా 400 ఎకరాలు పైగానే మొత్తం కూడా నీరు నిండుంది. ఆ నీరు నిండినంత వరకు FTL అంటూ ఇరిగేషన్ వాళ్ళు దీన్ని నిర్ధారించడం జరిగింది. కానీ వాస్తవంగా రికార్డుల్లో, రెవెన్యూ రికార్డులు కావచ్చు, ఇరిగేషన్ రికార్డులు కావచ్చు, పాత రికార్డులు మొత్తం కూడా 95 ఎకరాలే ఈ యొక్క పెద్ద చెరువు అని ఉంది. కానీ ఇప్పుడున్నటువంటి ఇరిగేషన్ అధికారులు మాత్రం 400, సుమారుగా 400 ఎకరాలుగా ఇప్పుడు మనకు కనిపిస్తున్న వాటర్ అంతా ఏదైతుందో ఆ చివరి వరకు కూడా ఇది చెరువు FTL అని చెప్తున్నారు. కానీ ఇక్కడ కొన్ని వేల మంది స్థలాలు కొనుక్కొని, దశాబ్దాల క్రితం స్థలాలు కొనుక్కొని ఇల్లు నిర్మించుకోవాలనుకున్నారు. కానీ వ్యర్థ జలాలు మొత్తం కూడా చెరువు నుండి నిండిపోయి FTL పరిధి దాటిపోయి నిండున్నాయి. ఆ జలాలు మొత్తాన్ని తొలగించాలనేది వీళ్ళ ప్రధాన డిమాండు. గత 7 సంవత్సరాలుగా వీళ్ళు రకరకాలుగా ఉద్యమాలు చేస్తూ ఉన్నారు, అధికారులను కలిశారు, తమ యొక్క ఏ అయితే అన్యాయం జరుగుతుందని కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. కానీ ఎవరు కూడా స్పందించలేదు. గత నెల రోజుల క్రితం హైడ్రా కమిషనర్ Ranganath ను కూడా కలిశారు. కలిసి వాళ్ళ యొక్క సమస్యను మొత్తం కూడా వివరించే ప్రయత్నం చేశారు. ఈ రోజున Ranganath వస్తున్న సందర్భంలో వీళ్ళందరూ కూడా గత కొన్ని రోజులుగా ఇక్కడ దీక్ష చేస్తున్నారు. మా స్థలాలు మాకు దక్కాలి, FTL నిర్ధారించాలి గత రికార్డుల ప్రకారం చెప్పే పరిస్థితి ఉంది. మనతో పాటు ఇక్కడ దీక్షలు చేసినటువంటి వాళ్ళందరూ ఏవైతే ఈ యొక్క ప్లాట్ బాధితులు ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సత్యనారాయణ గారు, ఏంటి మీ సమస్య ఏంటి ప్రధానంగా?
ఊరి యొక్క అవసరాల కోసం ఈ చెరువును నిర్మించడం జరిగింది. నిర్మించిన రోజున ఇరిగేషన్ వారి రికార్డ్స్లో దాన్ని మెమాయిస్ అంటారు. అది పుట్టినరోజున దాన్ని రాసిన చరిత్ర అనమాట అండి. ఆ మెమాయిస్లో 93.15 ఏకర్స్ అనేది చెరువు యొక్క విస్తీర్ణం కింద మరియు అదే FTL యొక్క విస్తీర్ణం కింద నిర్ధారించబడ్డది. ఫుల్ ట్యాంక్ లెవెల్ కింద దాన్ని నిర్ధారించారు. అట్లాంటి ఈ చెరువు ఈ రోజున మా ప్లాట్లన్నీ కబ్జా చేసేసింది, ముంచేసింది. 465 ఎకరాల్లో విస్తరించింది. ఇరిగేషన్ వాళ్ళు అలుగులు మూసేశారు, తూములు మూసేశారు. ఈ విధంగా మూసేయటం వలన అది 465 ఎకరాల వ్యాప్తంగా విస్తరించేసి మా ప్లాట్లన్నింటినీ కాడ 20 లేఅవుట్లు ఉన్నాయండి. 20 లేఅవుట్లో ఉన్న ప్లాట్లన్నీ 5000 ప్లాట్లన్నింటి కాడ ముంచేసింది. ఇవాళ మా ప్లాట్లన్నింటి కాడ చెరువు గర్భంలో ఉన్నాయి. దయచేసి ఈ విషయం పైన హైడ్రా కమిషనర్ Ranganath గారు సరైన
చెప్పండి, మీరు చెప్పండి, మీరు ఎప్పుడు కొనుక్కున్నారు ఈ స్థలాన్ని? మీ సమస్య మీ ప్లాట్ నెంబర్ ఎంత?
నా ప్లాట్ నెంబర్ 184 203, అంటే అంచులు ఉన్నది నెలల్లో.
ఎక్కడుంది? నీళ్ళలో ఉందా?
అంటే ఎఫ్టీఎల్తో పాటు బఫర్ జోను అని చెప్పేసి ఇష్యూస్ అన్నీ చెప్తారు కాబట్టి అందులో కవర్ అయిపోతాయనే ఉద్దేశంతో ఈ ప్రాబ్లం నుండి బయటపడాలనే కోరికతోటి మేము ఈ దీక్ష చేస్తున్నాము.
అది
1980, 1990 ఈ 10 సంవత్సరాల పీరియడ్లోనే ఈ మొత్తం కంప్లీట్ లేఅవుట్లన్నీ కూడా ఇక్కడ చెరువులో జరగడం జరిగింది. ఇప్పుడు చిన్న చిటుకుమంటేనే వచ్చేటువంటి ఆల్ డిపార్ట్మెంట్స్ 10 సంవత్సరాలుగా కంటిన్యూగా ఇందాక మేము అన్ని చూపించాం, ఏ విధంగా లేఅవుట్లు అయింది, ఏ విధంగా జరిగింది, హద్దులు ఏ విధంగా రాస్తున్నారని చెప్పేసి. 10 సంవత్సరాలు ఇక్కడ చెరువు మొత్తం కూడా లేఅవుట్ అవుతుంటే నిజంగా ఇది ఎఫ్టీఎల్ఏ అన్నప్పుడు 10 సంవత్సరాలు మొత్తం అన్ని డిపార్ట్మెంట్లు ఎందుకు ఊరుకున్నాయి అనేది అర్థం కావడం లేదు.
ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నాం, వీరందరూ కూడా గత కొద్ది రోజులుగా ఇక్కడ దీక్ష చేస్తూ ఉన్నారు. తమకు న్యాయం చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటివరకు అధికారులు అందరినీ కలిశారు. చెప్పండి, మీ ప్లాట్ నెంబర్ ఎంత, మీరు ఎప్పుడు కొనుక్కున్నారు, పరిస్థితి ఏంటి ఇప్పుడు మీది?
మాది 4లో ఫైనల్ అప్రూవ్ అయిన లేఅవుట్ అండి. ఆ తర్వాత ఈ చెరువు మేము అప్పుడు 2010లో కొనుక్కొని అపార్ట్మెంట్ నిర్మించుకున్నామండి. నిర్మించుకుంటే తర్వాత తర్వాత ఎఫ్టీఎల్ అనే ప్రాబ్లం వచ్చింది. యాక్చువల్గా వర్షపు నీరుకి ఎఫ్టీఎల్కి సంబంధం ఉంది, కానీ డ్రైనేజ్ వాటర్ కలుపుతున్నారండి ఇందులో. మాకు హెచ్ఎండిఏ ఫైనల్ అప్రూవ్ లేఅవుట్ ఇచ్చిందండి. మాకు ఈవేళకి కూడా అన్ని రికార్డ్స్లోనూ మనది రెసిడెన్షియల్ జోన్ అనే జీవిస్తున్నారండి. ఎక్కడ రికార్డులోనూ ఇది ఎఫ్టీఎల్ అనే పరిధే లేదు.
ఇప్పుడు దీన్ని మీరు ఏం చేయాలనుకుంటున్నారు ఇప్పుడు చెప్పండి ఫైనల్గా.
సార్, మాకు ఈ చెరువు మీద ఉన్న ఈ వ్యర్థాలు ఇవన్నీ తీసేసి, ఈ నీళ్ళన్నీ తీసి చెరువును 93.15 గుంటల వరకు ఉంచి నిర్ధారించి దాన్ని కట్టకట్టి తత్మా ప్లాట్లు అవన్నీ మావన్నీ ఏవైతే ఉన్నాయో మా అందరికీ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
నిర్ధారించాలి. 5,000 మంది ఉంటారు. కనీసం 20 లేఅవుట్లు ఇక్కడ ఈ యొక్క పెద్ద చెరువు నీటిలో మునిగిపోయి ఉన్నాయి. గత కొద్ది సంవత్సరాలుగా వీళ్ళు ఫైట్ చేస్తానే ఉన్నారు, మాకు న్యాయం చేయాలి. ఏదైతే వ్యర్థ జలాల మొత్తాన్ని కూడా చెరువులో నింపేసి ఎఫ్టీఎల్గా నిర్ధారిస్తూ ఉన్నారు. వాస్తవంగా రికార్డుల ప్రకారం ఎఫ్టీఎల్ నిర్ధారించేసి తమ 21 లేఅవుట్లు 5,000 మంది యొక్క భవిష్యత్తుని కాపాడాలని ఎప్పుడో దశాబ్దాల క్రితం పైసా పైసా పోగు చేసుకొని దీన్ని మనం కొనుక్కున్నామని హైడ్రా కమిషనర్ Ranganath కూడా మాకు న్యాయం చేయాలని కూడా వీరు కోరే పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ వినోద్తో పీవీఆర్ 10TV Ameenpur చెరువు దగ్గర నుంచి.
రాడ్లు అటు వెళ్తాయి అన్ని నీళ్లు. యాక్చువల్గా అలుగు అది గామోలు అన్నది, గామోలు అన్నది రాయి ఉందండి, దాన్ని చూపిస్తారు ఈ అలుగు. అసలు అలుగు నుండి ఏ రోజు కూడా నీళ్లు అసలు మేము చూడలేదు సార్. పోతే.